అమ్మ మీ పేరు చెప్పండి అమ్మ. మీ మీ పేరేంటమ్మా?
సుజాత. ఎం సుజా ఎం ఎం సుజాత, మంచిర్యాల.
ఎక్కడి నుంచి వచ్చారు? మంచూర్యాల. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారు?
ఇదే ఫస్ట్.
ఫస్ట్ టైమా? ఎలా ఉంది మీ అనుభవాలు?
బాగుంది, చాలా బాగుంది.
ఆశ్రమానికి వచ్చిన తర్వాత మీకు కలిగిన అనుభవాలు?
నాకు అనుభవాలే ఇక నిన్నే వచ్చినాయి అనుభవాలే కానీ నాకు అన్ని బాగా సేవ దొరికినందుకు చాలా సంతోషం అవుతుంది. గురువులు అందరు కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది.
హ్మ్. హ్మ్. ఇంకా చెప్పండి.
ఇక్కడికి వచ్చాక సాధన అక్కడ ఇంటికాడికంటే చాలా బాగా కుదురుతుంది.
హ్మ్. ఇక్కడ ఆశ్రమంలో మిమ్మల్ని ఎవరైనా డబ్బులు అడిగారా?
మమ్మల్ని ఎవరు అడగరు,
హ్మ్.
ఎవరు అడగలే. మాకు ఏం ప్రాబ్లమ్స్ ఏమి లేవు, అన్నీ బాగానే జరిగినాయి.
హ్మ్.
మాకు అందరు కూడా మంచిగానే మాట్లాడుతారు, స్నేహపూర్వకంగానే ఉన్నారు. చాలా బాగా అనిపించింది.
హ్మ్. భోజన వసతి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏం లేవు, అన్నీ బాగానే, వసతులు అన్నీ అన్నీ బాగానే.
హ్మ్. మీరు ఇంకేమన్నా సలహాలు ఇవ్వాలనుకుంటున్నారా?
సలహాలు మేమే అందరిని అడుగుతున్నాం, కొత్తగా వచ్చినాం కదా అని అన్నీ అడిగి తెలుసుకుంటాను. కానీ మాకు ఎవరు అడిగినా మేము కొత్తగా అని చెప్తున్నాం.
హుహు. అహా! ఇప్పుడు మీరు వచ్చిర్రు కదా ఈ సంస్థకి, చూస్తున్నారు కదా, ఎలా ఉంది? మనీ తీసుకుంటున్నారా? ఏ ఏంటి?
మాకైతే చాలా బాగుంది. చెప్ ఇంటికి పోయినాక కూడా మా చుట్టుపక్కల వాళ్ళకు కూడా చెప్పాలనుకుంటాను.
హ్మ్.
మరి వాళ్ళు ఏమంటారో కానీ అక్కడికి వస్తే చాలా బాగుంది.
ఏమని చెప్పాలనుకుంటున్నారు? ఫ్రీ సర్వీస్ అనా?
మనకు దేవాలయం పోతే ఎట్లా అనిపిస్తుందో అక్కడ కూడా అట్లనే ఉన్నది. మనకు అందరు స్నేహపూర్వకంగా బాగుంటారు. ఇట్లా మాకు ధ్యానం కూడా బాగా అనిపించింది. గురువు గారు ఇట్లా చెప్తున్నారు అది ఇది అని గురువు గారి గురించి చెప్పాలి, మీరు కూడా రావాలి అని చెప్పాలి.
మనీ ఎవరైనా అడిగారా ఇక్కడ ఆశ్రమంలో?
పని అంటే పని మనకి మనీ డబ్బులు మనకు అవసరం లేదు, ఇస్తే మనం ఇవ్వచ్చు, లేకుంటే లేదు.
పని కాదమ్మా, మనీ డబ్బులు ఏమన్నా అడిగారా?
అది కూడా మనల్ని అయితే ఎవరు అడగరు, ఏం లేదు, మనకు అన్ని ఫ్రీనే అని
ఫుడ్డు, రూమ్స్ అన్ని ఫ్రీయేనా?
అన్నీ ఫ్రీ అని చెప్తారు.